తొంభై ఐదు వేలేనాయి కాలే.
ఆ,
ఎక్కడ జరిగిందని వీళ్ళు ప్రశ్న చేసారు.
ఆ,
అగ్రికల్చర్ ఆఫీసర్ వచ్చి ఆ దాటా తీసుకురమ్మన్నాడు.
ఆ, ఆ,
ఆ దాటా తీసుకుపోయినా ఆ దాటలో నాది అన్న రీల్వేలు చేసే కాడ తప్పు జరిగింది.
ఆ.
రీల్వేలు చేయకుంటే నీది పెండింగ్లో పడ్డది, నీది కాలేదు అని
ఇప్పుడు పైసలు లేకనే రిన్యూవల్ చేసుకోలే.
రుణమాఫీ చేసుకోవాలి
నీకు ఉన్నదే కొంచెం అప్పాయే, కొంచెం మాఫీ చేయాలి కదా.
చేయలే
ఆహా, కాదు, ఇప్పుడు వాళ్ళు రెండు లక్షల రూపాయలు చేస్తా అని అన్నారు.
అన్నాడు.
ఎవరు? రేవంత్ రెడ్డి సార్ రెండు లక్షల రూపాయలు చేస్తా అని చెప్పిన తర్వాత నీకు తొంభై ఐదు వేలే ఉన్నది కదా.
తొంభై ఐదు వేలే లేదు,
ఇప్పుడు రెండు లక్షల పైబడి కూడా లేదు, ఇంకా ఆ కేటగిరీలో కూడా ఉన్నారు. మీరు మొదటి విడతలోనే మీకు రెండు లక్షలు మాఫీ కావాలి, మీకు తొంభై ఐదు వేలు మాఫీ కావాలి.
అది కాలేదు. తొంభై ఐదు వేలు కాలే
రెండు వేలు చేయలేదు అని ఒకే ఒక కారణంతోనే మీకు వచ్చేసి రుణమాఫీ కాలేదు.
కాలేదు.
అయ్యా పొన్నం ప్రభాకర్ గారు, అయితే ఎంత దారుణమైన పరిస్థితి. ఈ చిగురుమామిడి గ్రామంలో ఉన్నటువంటి రైతుల ఆవేదన ఒకసారి చూడండి. ఇప్పుడు రైతు అనేటోళ్ళు డబ్బులు లేకనే రెన్యువల్ చేయలేని పరిస్థితి ఉండే.
అది.
మీరు గవర్నమెంట్ వస్తే రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పారు. ఈ రైతుది సన్నకారు రైతు, చిన్న రైతు తొంభై ఐదు వేల క్రాప్ లోను వచ్చేసి రెన్యువల్ చేయలేదని చెప్పేసి పక్కకి పెట్టడం ఎంత దుర్మార్గమైన పని చెప్పు. మీరేమో రెండు లక్షల రుణమాఫీ చేసినాం అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక కాంగ్రెస్ నాయకులు చెప్తారు. కనీసం తొంభై ఐదు వేల రూపాయల రుణమాఫీ కూడా కాలేదని చెప్పేసి ఈ రైతు ఆవేదన ఒకసారి చూడండి. అయ్యా, ఇప్పటికైనా ఈ స్థానిక ఎలక్షన్లో ఎలక్షన్స్ కంటే ముందు ఈ రైతుల రుణమాఫీ చేయకపోతే ఈ రైతుల గోస, ఈ రైతుల ఏడుపు మీకు, మీ ప్రభుత్వానికి, అదేవిధంగా స్థానిక ఎలక్షన్లో మీరు పోటీ చేస్తున్నటువంటి మీ కాంగ్రెస్ నాయకులకు తగులుతుంది. ఈ రైతులే మేము స్థానిక ఎలక్షన్లో మీ కాంగ్రెస్ నాయకులు, చిగురుమామిడిలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులకు తగిన బుద్ధి చెప్తారని చెప్పేసి ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ నుంచి మేము హెచ్చరించడం జరుగుతుంది.